విగ్రహ ఆవిష్కరణకు పోవడం జరిగింది. నేను ఆనాటి నుంచి ఆలోచించాను, అరే ఇంత మంచి పోరాట పటిమ ఉన్నటువంటి గౌడన్నలు, ముఖ్యమైన ఒక ఐదారు కులాలు కలిస్తే, ఎస్సీ ఎస్టీ ముస్లిం మైనార్టీ సోదరులు కలిస్తే ఇక్కడ విగ్రహాలు పెట్టుకోవాలని అడగాల, ట్యాంక్ బండ్ మీద కూడా విగ్రహం పెట్టుకోవాలని అడగాల? మనం ఓన్లీ విగ్రహాలు పెట్టుకోవడానికి అడిగి పర్మిషన్ ఇస్తే పెట్టుకోవటమే సంతోషంగా భావిస్తున్నాం తప్ప అదే హోదా మనకు ఎందుకు అక్కర్లేదు, రాజ్యాధికారం మనం ఎందుకు సాధించుకోలేము? బీసీ ఎస్సీ ఎస్టీ ముస్లిం సోదరులు ఎనభై ఐదు ఎనభై ఆరు శాతం ఉన్నటువంటి దేశ ప్రజలం నలభై రెండు శాతం నిధులు బీసీ రిజర్వేషన్లు ఇస్తానగానే ఏం చేశాం? ఓట్లేశాం. ఓకే, ఏమైంది? అదే అదే సిద్ధాంతం రెండు వేల పద్నాలుగులో అదే అసెంబ్లీలో బిల్లు పెట్టి కేసీఆర్ గారు కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. మనకు చేయాలని ఉన్నా, ఈ రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి ఇవ్వాలని ఉన్నా అది నైన్త్ షెడ్యూల్లో పెట్టాలి, కేంద్రంలో చట్ట సవరణ చేయాలి, పార్లమెంట్ లో బిల్లులు పెట్టాలి. తద్వారా మాత్రమే సాధ్యమైంది. కానీ వేరే ఏం చేసినా కాదు. ఇది అందరూ మనం బీసీ సోదరులను కూడా తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి తగ్గట్టుగా మనం మసులుకోవాలి. ఎక్కడ అవసరమో ఎప్పుడు.